పంపిస్తాను, నీకే పంపిస్తా. ఫోన్ నెంబర్ వాట్సాప్ పంపిస్తా.
ఫోన్ చేస్తే ఎత్తలేదేమే.
కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం కదిలిందిర సిద్ధానికి నేడు, జనమే ఉన్నరురా జగనన్న.
పోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా NELLORE జిల్లా ఎంపీ అభ్యర్థి రేణుబాక విజయసాయిరెడ్డి గారి సతీమణి వాళ్ళ పాప కుమార్తె ఎన్నికల ప్రచారం భాగంగా మా పార్లపల్లి గ్రామానికి విచ్చేసినారు. రేపు జరగబోయే 13వ తారీఖు ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకి మరియు అదేవిధంగా కోవూరు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఫ్యాన్ గుర్తుకి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందవలసిందిగా మా గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను.
డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ ప్రజలను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎంతో జోష్గా ప్రతి ఒక్కరూ మీకే జగనన్నకే ఓటని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. మాకు ఇది చూసి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మనం 175 175 25 25 తప్పకుండా గెలుస్తామని మనకు అది నిలిచిపోయింది. ప్రజల గుండెల్లో అందరికీ అర్థమైపోయింది. ఎంతమంది ఎవరు ఎన్ని చెప్పినా మీరు నమ్మద్దు. మీరు మీ ఓటు హక్కుని ధైర్యంగా ముందుకేయండి. ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును ఉపయోగించుకొని ధైర్యంగా ముందుకు వేయండి. జగనన్నకే వేయండి. మళ్ళీ పథకాలు వస్తాయి. జగనన్న వస్తేనే మీ భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే మీకు పథకాలు రావు. ఇవన్నీ జగనన్న ద్వారానే మీకు అన్నీ అందుతాయి. విజయసాయిరెడ్డి గారు కూడా చాలా కష్టపడతారు. ఈ మేనిఫెస్టో ఇచ్చాము మేము NELLORE జిల్లాకి ప్రత్యేకంగా. అది ఎవరికి సాధ్యం కాదు. విజయసాయిరెడ్డి గారే కొత్తగా ఆయనే తయారు చేసి ఇచ్చారు. ప్రతి ఒక్కటి విజయసాయిరెడ్డి గారు మేనిఫెస్టోలో ఉండేటివన్నీ నెరవేరుస్తారు. ప్రతి ఎప్పుడు అందుబాటులో ఉంటారు, మీకు అందుబాటులో ఉంటారు. ప్రతి కష్టజీవి ఆయన, ప్రతి ఒక్కరికి ఫోన్లు అందుకుంటారు, ప్రతి ఒక్కటి చేస్తారు. మీరు ఎప్పుడైనా రావచ్చు, కలవచ్చు, మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము. విజయసాయిరెడ్డి గారు NELLOREలోనే ఉంటారు. భారీ మెజారిటీతో గెలిపిస్తారని నమ్ముతున్నాను. అలాగే ప్రసన్నంగా కూడా చాలా కష్టపడతారు. ఎవరెన్ని చెప్పినా నమ్మకుండా మీరు మాత్రం ప్రసన్నన్నకి, విజయసాయిరెడ్డి గారికి అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను.
ఇక్కడ పార్లపల్లి గ్రామంలో మనం జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రచారం చేస్తున్నాము. రెస్పాన్స్ కూడా చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. చూస్తుంటే అసలు ప్రతి మనిషి మనసులో జగన్ గారు నిలిచిపోయారు. అది చూస్తేనే మేము క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అసలు మనం చేయకుండానే తప్పకుండా వాళ్ళ జగన్ గారిని వాళ్ళే గెలిపించుకుంటారన్న నమ్మకంతో ఉన్నాము మేము. మాకు అస్సలు ఏమీ చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి. మనకి ఎవరు ఏమన్నా కూడా మేమేమి అదరము బెదరము అని అంటున్నారు జనాలు కూడా. వాళ్ళకు కూడా అండగా ఎప్పుడు కూడా వైసీపీ పార్టీ ఉంటుంది. నాన్నగారు, జగన్ గారు అందరూ కూడా ఉంటారు. వాళ్ళు తప్పకుండా నాన్నగారిని ఎంపీగా, విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా అండ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపిస్తారు. మళ్ళీ కూడా జగన్ గారు వస్తారు. అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారని నమ్ముతూ ఉన్నాము.